హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత భారీగా ఉందో. ఏం పేరు దీని పేరు? అదే రైతునే మాట్లాడదాం. చెప్పనా అది ఏంది?
ఎద్దు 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 ఎద్దు.
ఏమావో? ఎద్దు. ఏంది గెలేంటివే అది?
గూలి గూలి గూలి.
గూలి. ఎన్ని రోజులు తినా ఇది?
సంవత్సరమే వచ్చే, సంవత్సరమే తెచ్చి నేను.
ఆ? సంవత్సరమా? బాగా మేస్తుందా?
అయ్
చూడండి ఫ్రెండ్స్, గూలి సంవత్సరం పైన అయింది ఇది అమ్మేదానికే. ఇది పలానా అడ్రస్ అన్నీ నేను చెప్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు. చెప్పినా దాని గురించి చెప్పినా?
గూలి గూలి మంచి ఎద్దు, మంచిదే గూలిదే, మంచి గూలి గూలి మంచి ఎద్దుదే.
చెప్పు. గట్టిగా చెప్పినా? ఎంత చెప్పినావు రేటు?
రేటు 80,000 చెప్పిన, 80 చెప్పిన.
బాగా 80యా? ఎట్లా వస్తే వ్యాపారం అవుతుంది. బాగా మేస్తుందేనా? ఏమేం పెడతావు?
పల్లె మేసనే బాగా శనగపిండి సీడ్ వేస్తా, బాగా మేపుతాను ఈ లోపల.
పనులు ఎన్ని ఉన్నాయి? పనులు పనులు చూపి, పనులు చూపి,
నల్లట ఎద్దు కదా, మంచి ఎద్దు.
పనులు చూపి, పనులు పనులు
కొల్లా ఇక్కడ
ఎన్ని ఉన్నాయి పనులు?
3 4 5 8.
8 పనులు ఉన్నాయి.
భారీ ఎత్తు గోపురం ఎంత ఎత్తు చూడు, అట్లా తెలుస్తుంది. ఏంటి ఎత్తు ఇది? ఏంది?
దయచేసి మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చూసి ఈ వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. దయచేసి చూసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మీకు కావాలంటే చూడండి, అన్న 80,000 చెప్తున్నారు. మీకు కావాలంటే నేను నెంబరు అన్నీ ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, గూలి ఎద్దు, గూలి ఆవు కదా, గూలి ఎద్దు, గూలి ఎద్దు.
ఎద్దు ఎద్దు ఎద్దు.
అంత చూడండి ఫ్రెండ్స్ ఎంత భారీగా ఉందో. బాగుందా?
అయ్యా ఎద్దు ఎట్లా అనుకున్నా, అంత ఎత్తు మంచి ఎద్దు కదా.
బాగుంది. చూడండి ఫ్రెండ్స్, భారీ ఎద్దు అమ్మకానికి ఉంది.
ఒక 10 నిమిషాలన్నా తీయాల. అంతే తీసేస్తాను. గూలెద్దు మీకు కావాలంటే ఇస్తాను. ఇది వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో ఆపేయద్దండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తే దాని గురించి మీకు తెలుస్తుంది. మళ్ళీ నేను మీకు క్లియర్గా పలానా అడ్రస్, పలానా అది అన్నీ మీకు అంతా చెప్తాను, ఇది ఎక్కడ ఉంది ఏమి అని. మంచి ఎద్దు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా తిప్పుకోండి అన్న, ఇట్లా ఎద్దున్నా ఇట్లా తిప్పుకోండి రా. చూడండి నడక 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 చూడండి ఫ్రెండ్, నడక. కొంచెం మీ పక్క రాను అట్లే. అది పూర్తిగా పూర్తిగా ఇట్లా నడక నడక అడుగుతారు కొంతమంది. నడక నడకనా?
అవునులే.
నడక అడుగుతారు కదా. చూడండి ఫ్రెండ్స్ నడక ఎట్లా నడుస్తుందో. వ్యాపారానికి ఉంది, కరెక్ట్గా చూడండి. మీకు బాగా మెస్తుంది కదా. కుర్తీ గిర్తీ ఏం పెట్టావు?
భలే తింటుంది, వేస్తా ఉండాల ఇంటికి, భలే తింటుంది.
ఏం పెడతావు? ఏమేం పెడతావు?
నేను సీడు పూస చెక్క రెండు వేస్తా.
ఏంది చెక్క, మళ్ళీ సీడు, మళ్ళీ
చెక్క సీడు మళ్ళీ అవి జొన్నకర్రలు, మొక్కజొన్న కర్రలు, పచ్చి కర్రలు తింటాంది.
పచ్చి కర్రలు బాగా తింటుంది.
ఎన్నులు ఎన్నులే, ఎన్నులు ఎన్నులే, మంచి ఎన్నులు ఎన్నులు ఎన్నులే తింటాను.
చూడండి ఫ్రెండ్స్, రైస్ గురించి ఆయన మాటల్లోనే విందాం. చెప్పండి చెప్పినా మళ్ళీ.
చెప్పు. మంచి ఎద్దు, మంచి ఎట్లా ఇది ఇట్లా అయితే నేను నా సర్వీస్లో ఇదే ఫస్ట్ నేను పట్టిండేది తెలిసినా ఇచ్చేదే.
రేట్ ఎంత చెప్పినావునా?
80,000 చెప్పిన, 80,000 చెప్పిన.
చూడండి ఫ్రెండ్స్, 80,000 చూడండి ఫ్రెండ్స్. ఇది భారీగా ఉంది ఎద్దు. మీకు కావాలంటే రేటు ఎట్లా మాట్లాడండి చూడండి, నచ్చితేనే చూడండి, పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో చూసి స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అంతా చూడండి. ఇది పేరు కూడా ఎరిగింది ఇప్పుడే ఫ్రెష్గా చూడండి చూడండి. పలానా అడ్రస్ పలానా రేట్ చెప్తాము. వ్యాపారానికి ఉంది, మీకు నచ్చితేనే చూడండి, ఖచ్చితంగా ఇద్దాము. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, క్లియర్గా ఇస్తాను మీకు.
బాగా పెద్దగా ఉంది, మంచిగా ఉంది ఎద్దు.
అయ్యా, మంచి.
భారీ ఎద్దు, ఆ?
మంచి ఎద్దు కాబట్టి.
ఓ, చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, గూలెద్దు. ఎన్నేళ్ళనా ఇది సర్వీసు?
నా దగ్గరికి వచ్చి సంవత్సరం ఆయా.
నీ దగ్గర సర్వీస్ ఏమైనా? చూడండి ఫ్రెండ్స్, సంవత్సరం ఎద్దు ఫ్రెండ్స్, భారీగా ఉంది. క్లీన్గా అంతా బాగుంది.
ఏం
ఆ?
మంచి ఎద్దులే.
అట్లా మంచి ఎద్దు ఫ్రెండ్స్. మీకంటే ఇంకా ఈ పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ పల్లె పలానా ఏరియాలో మీకు చూపిస్తాను, పలానా ఊరు అని చెప్తాను. ఇక్కడ చూసి నచ్చితేనే చూడండి, పూర్తి వీడియో చూడండి, మధ్యలో మీకు అర్థం కాదు. ఎక్కడ అడ్రస్ ఏమి అనేది అంతా నేను చెప్తాను క్లియర్గా. అమ్మకానికి ఉంది, మంచి ఎద్దు చూడండి. బాగా మెస్తుంది ఫ్రెండ్స్, సంవత్సరం ఎద్దు. పదనా? చూడండి. చూడండి, నడక చూడండి ఫ్రెండ్స్. భారీ ఎద్దు చూడండి, అమ్మకానికి ఉంది. చూడండి ఫ్రెండ్స్, భారీ ఎద్దు. అదో ఈ బండి కట్టాడు ఫ్రెండ్స్, ఈ బండి కట్టాడన్న. అమ్మకానికి ఉండేది, ఖచ్చితంగా చూడండి. మంచి ఎద్దు, మంచి ఎద్దు చూడండి. చూడండి, మేస్తాను చూడండి.
అంతేనా? అది వదిలేసిందే.
అది పేడ ఉండి ఉంటుంది దానికి. పేడ ఉంది.
అవునే.
ఏం భారీ ఉంది అనుకున్నావు ఎద్దుది?
బాగుందినా?
ఆ?
బాగుంది.
అదేదో సినిమాలో ఉన్నదా?
ఆ?
ఆ సినిమాలో అది అట్లుంది ఇది.
ఆ.
భారీ ఉంది.
ఆ?
భారీ ఇది.
బాగుంది ఎద్దు. భారీగా ఉందినా?
ఆయ్.
హైటు వెయిట్ భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి, 100% మీకు నచ్చుతుంది అనుకుంటాను. క్లియర్గా చూడండి, పూర్తిగా చూడండి. బాగుందినా?